డాక్టర్ హరీష్ పర్యాటక ప్రాంతాల అభివృద్ధిపై స్టార్డ్ క్వశ్చన్కు అనుబంధ ప్రశ్న వేయడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష మొదటిసారి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో టూరిజం పాలసీ కూడా తీసుకొచ్చిన మంత్రివర్యులకి ప్రత్యేక ధన్యవాదాలు కానీ టూరిజంను మనం ఇండస్ట్రీగా గుర్తించి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ను మనం ఆకర్షించగలిగితేనే ఈ పర్యాటక రంగం మనకు అక్కడికి వస్తుంది ఇవాళ నిరుద్యోగిత తాండవిస్తున్న ఈ తరుణంలో మనకు టూరిజం ద్వారా ఉపాధి దొరుకుతుందనేది మనం అందరం అంగీకరించాల్సిన విషయం అధ్యక్ష కాబట్టి ప్రత్యేకించి ఈ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ని ఎట్లా ఆకర్షించాలి అనేది మీరు మొన్న టూరిజం పాలసీలు చెప్పారు కానీ దానికి దాన్ని గ్రౌండ్ లెవెల్కు తీసుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష మాదైతే నేను మా స్పెసిఫిక్ మా జిల్లా గురించి అడగదలుచుకున్నాను ఎందుకంటే మాది చాలా వెనుకబడ్డ జిల్లా ఆదివాసుల జిల్లా హ్యూజ్ ఫారెస్ట్ పొటెన్షియల్ ఉన్న జిల్లా అధ్యక్ష కానీ మాకు నామ మాత్రంగా కూడా ఉపాధి దొరుకుతలేదు ఇటు పర్యాటక రంగం నుంచి కాబట్టి హ్యూజ్ పొటెన్షియల్ ఉన్నది దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇవాళ పక్కనే మహారాష్ట్ర ఉంది అధ్యక్ష మాకు మాకు మహారాష్ట్రకు సారూప్యత ఉంటుంది సామీప్యత ఉంటుంది సేమ్ డెమోగ్రఫీ సేమ్ కల్చర్ సేమ్ సేమ్ ఫారెస్ట్ ఎక్కువ సిస్టమ్ ఉంటుంది మా దగ్గర వాళ్ళేమో తాడోబా టైగర్ రిజర్వ్ అని చంద్రపూర్ గడ్జీరోలి జిల్లాలో పెట్టుకుంటే ఇవాళ ఎవ్రీ వీకెండ్ హైదరాబాద్ నుంచి వందలాది మంది తాడోబా టైగర్ రిజర్వ్ పోయి ఫారెస్ట్ టూరిజం అక్కడ అక్కడ వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఎంతో మందికి ఉపాధి చాలా మంది గిరిజనులు అక్కడ గైడ్స్గా పనిచేస్తున్నారు అధ్యక్ష ఫారెస్ట్ విల్లాస్ ఏర్పడ్డాయి ఫారెస్ట్ ఇంటీరియర్ ఆఫ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ విల్లాస్ ఉన్నాయి హోటల్స్ ఉన్నాయి రెస్టారెంట్స్ ఉన్నాయి జంగల్ సఫారీస్ ఉన్నాయి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది రోజు పైరవి నాకు మా పక్కనే మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ ఎమ్మెల్యేలతో మాట్లాడండి మీరు మాకు జంగల్ సఫారీ ఇప్పించండి అని మాకు ఎంతోమంది పైరవీలు చేస్తూ ఉంటారు అధ్యక్ష ఆ అవకాశం మనం ఎందుకు అందిపుచ్చుకోవద్దు అనేది నా ప్రశ్న అధ్యక్ష కాబట్టి ఉపాధి కల్పిస్తుంది టూరిజం పొటెన్షియల్ లోకల్ బిజినెస్ పెంచుతుంది కాబట్టి ఈ విధంగా ఆలోచన చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న అధ్యక్ష అట్లనే రూరల్ టూరిజం ఈజ్ ఆల్సో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మంత్రి గారిని నేను చెప్పేది ఏంటంటే ఫారెస్ట్ టూరిజంతో పాటు రూరల్ టూరిజంను కూడా మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది గిరిజనుల జీవన శైలి తెలుసుకోవడానికి కూడా చాలా మంది ఉత్సాహం చూపిస్తున్నారు కాబట్టి ఆ విధంగా మనం వారికి అవెన్యూ కల్పించాల్సిన అవసరం ఉంది అట్లనే మా జిల్లాలో వాటర్ ఫాల్స్ చింతల మాదిర వాటర్ ఫాల్ కానివ్వండి ఉల్లిపిట్ట కానివ్వండి మెట్టే కానివ్వండి దుద్దులాయి కానివ్వండి ఆడా ప్రాజెక్ట్ అయితే ఆసిఫాబాద్ ఆదిలాబాద్ మధ్యలో రోడ్డు పక్కనే బ్రహ్మాండమైన నీటి వనరు అధ్యక్ష ఇవాళ అక్కడ బ్యాక్ వాటర్స్ లో మనం కాయాకింగ్ కానీ వాటర్ స్పోర్ట్స్ కానీ మీ నియోజకవర్గంలోనే దారూర్ మండలం ఉంది అధ్యక్ష అక్కడ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఎంపీ గారు ఆయన చొరవతోటి వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్ ఉంటే వీకెండ్ సాటర్డే సండే ఎంతమంది వస్తున్నారు అధ్యక్ష ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది మొన్న నేను ఒకసారి పోతే వందల వేల మంది మనం వాళ్ళందరికీ ఉపాధి కల్పించగలుగుతున్నాం అటువంటి మోడల్ మనం ఎందుకు రెప్లికేట్ చేయలేము అనేది ఒకసారి మంత్రి గారు ఆలోచించాలి అధ్యక్ష మా ఇంకొకటి చిన్న విషయం అధ్యక్ష ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో గతంలో టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో హరిత బడ్జెట్ హోటల్ నిర్మాణం మధ్యలోనే ఆగిపోయింది డబ్బులు లేక ఇంకొక ఎనిమిది కోట్లు విడుదల చేస్తే మాకు ఆ గిరిజన జిల్లాలో ఒక బి గెస్ట్ హౌస్ కూడా లేదు అధ్యక్ష అదొకటి లోటు తీర్చిన వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా అసంపూర్తిగా ఈ గెస్ట్ హౌస్ నిర్మాణం ఏదైతే హరిత బడ్జెట్ హోటల్ నిర్మాణం కూడా పూర్తి చేయవలసిందిగా విజ్ఞప్తి మా దగ్గర సిర్పూర్లో చాలా ప్రాణహిత పరివాహ ప్రాంతం బయోడైవర్సిటీ జీవవైవిధ్యానికి పెట్టని కోట కాబట్టి పాలరాపు గుట్టలో లాంగ్ బిల్డ్ వెల్చర్స్ ఎక్కడా లేవండి వెల్చర్స్ మొత్తం అంత అంతరించిపోయినాయి కేవలం మా దగ్గరనే ఉన్నాయి వాటిని చూడడానికి ఎక్కడి నుంచో వస్తున్నారు కానీ వాళ్ళకి ఉండడానికి అక్కడ అక్కడ ఎక్కడ రెవెన్యూస్ లేవు కాబట్టి ఈ అన్ని విషయాలు సిద్ధేశ్వరిని గుట్ట కంకాలమ్మ గుట్ట చాలా ఒక్కటే నేను మంత్రి గారిని ఒక్కటే కోరుతున్నాను డిస్టిక్ వైజ్ మీరు ఒకసారి రివ్యూ మీటింగ్ పెట్టండి మేమందరం మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము ఐడియాస్ ఇస్తాం వాటిని ఇంప్లిమెంట్ చేయండి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అయితేనేమి ప్రైవేట్ ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ అయితేనేమి ఆ విధంగా ఆలోచిస్తే తప్పకుండా టూరిజం పొటెన్షియల్ను మనం ఎక్స్ప్లాయిట్ చేసి ఉపాధికి ఆస్కారం ఏర్పడుతుందని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు అధ్యక్ష సభ్యులు ఇంతకుముందు మాట్లాడినట్టుగా పాల్వాయి హరీష్ గారు మాట్లాడినట్టుగా వారి నియోజకవర్గానికి అంటే నీ నా అనే తారతమ్యం భేదం లేకుండా ఎక్కడెక్కడైతే రాష్ట్రంలో టూరిజం ప్రమోట్ చేయడం కోసం ఎన్ని అవకాశాలు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే వాటి కూడా సద్వినియోగం చేసుకుని పెద్ద ఎత్తున టూరిజం డెవలప్మెంట్ చేస్తూ ఎంప్లాయ్మెంట్ జనరేషన్తో పాటుగా రాష్ట్ర ఆర్థికాభివృద్ధి కూడా దోహదపడే విధంగా ముందుకెళ్లే కార్యక్రమం చేస్తా ఉన్నాం స్వయంగా ప్రతి జిల్లాకు కూడా రావడం జరుగుతుంది